Doctor Venkatesh vet YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న బండలాగుడు ఎద్దు క్షారజనిత అజీర్తికి గురవడం జరిగింది. దీన్ని ఇంగ్లీష్లో ఆల్కలైన్ ఇండైజెషన్ అని కూడా అంటారు. ఈ ఎద్దు ఆల్కలైన్ ఇండైజెషన్కి గురవడానికి గల కారణం, అదేవిధంగా ఈ ఆల్కలైన్ ఇండైజెషన్ గురైనప్పుడు ఈ ఎద్దు చూపించిన వ్యాధి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, దానికి మనం వైద్యం చేశాక ఈ ఆల్కలైన్ ఇండైజెషన్ నుంచి ఈ ఎద్దు ఏ విధంగా కోలుకుంది అనేది రైతు మాటల్లో విందాము. ఈ వీడియో చూడడానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. బండలాగుడి ఎద్దు క్షారజనిత అజీర్తికి గురవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ ఎద్దుకి ఇచ్చే ఆహారంలో అధిక మోతాదులో ఉలువలు అనే మాంసకృతులను ఎక్కువగా ఇవ్వటం వల్ల ఈ ఎద్దు క్షారజనిత అజీర్తికి, అంటే ఇంగ్లీష్లో ఆల్కలైన్ ఇండైజెషన్కి గురవ్వడం జరిగింది. రైతు పెంచుకునే ఈ బండలాగుడు ఎద్దులకు ఆహారంలో ఏ ఏ పదార్థాలు ఎంత మోతాదులో ఇస్తారు అనేది రైతు మాటల్లో వినండి.
ఇది రాయి గంజి ఎంత వేస్తారమ్మా పశువులకి?
బిందె వేస్తాం సార్.
ఆ?
ఓ దానికి బిందె వేస్తాం.
బిందం అంటే ఇప్పుడు మీరు ఇది దీంట్లోకి ఎంత పౌడర్ వేస్తారు, ఎన్ని నీళ్ళు కలుపు?
సేరున్నర పౌడర్ వేస్తాము, బిందె నీళ్ళు వేస్తాము.
రెండు దానిలోకి కలిపి సేరున్నర పౌడరు, బిందె నీళ్ళు.
బిందె నీళ్ళు ఓ పూటనే, మధ్యాహ్నం ఓ పూటనే.
ఎన్నిసార్లు తాపుతారు? మధ్యాహ్నం ఒకటి ఇట్లా తాపుతారు. రెండు దానిలకి ఇంకా దీంట్లోనే సర్దేస్తారు. ఒక బిందె అంటే దానికి సగం దీనికి సగం వేసేస్తారు. ఇది ఉలువలు తీయండి మనకు ఇట్లా ఇవి ఉలువలు అనమాట.
ఉలువలు
అంటే మీరు ఇంతకుముందు ఇవి ఎక్కువగా పెట్టేవాళ్ళు, మామూలుగా బలం కోసమని పెట్టేవాళ్ళు.
బలం కోసం ఎగ్గుతాయని ఇవి ఇది ఒకటి పెడతాం.
ఉమ్, ఉమ్.
ఇవి రాయి గంజి, రాత్రి సద్దపిండి.
కొంచెం ఇప్పుడు ఎ- ఎంత పెడతారు ఇవి ఉలువలు?
మూడు సేర్లు వేస్తాం సార్.
మూడు సేర్లు ఉడకబెడతారు. రెండింటికి కలిపి ఒక్కొక్క దానికి మూడు సేర్లు.
ఉడకబె అది తినదు సార్, ఇది కొంచెం కలిపి మూడు సేర్లు, ఓ దానికి మూడు సేర్లు వేస్తాం.
ఉహు. మామూలుగా అయితే ము- రెండింటికి కలిపి మూడు సేర్లా ఒక్కొక్క దానికి? అది ఎప్పుడు ఒకేసారా రెండు పూట్లనా?
ఇవాళ ఒకటే సరే.
ఓకే ఓకే. ఇంకా దీంతో పాటు సద్దపిండి.
సద్దపిండి
సద్దపిండి అది ఎట్లా?
సద్దపిండి దీనికి ఒకదానికి మూడు చీరలు వేస్తాము. దీనికి మూడు చీరలు అయితే దీనికి కొంచెం వేస్తాం.
ఉమ్.
ఊరికి తినాలని అలవాటు అవుతుందని ఊరికి పిడికెడేసి కలుపుతాం సద్దలు.
ఓకే ఓకే ఓకే. అదేలే, ఇప్పుడు రెండు ఎద్దులకు బండలాగుడు ఎద్దులకి ఇది మూడు సేర్లు, ఇ- ఉలువలు మూడు సేర్లు, సద్దపిండి మూడు సేర్లు, ఇది సేరున్నర బిందె నీళ్ళు ఉడకబెట్టేసి పెడతా ఉంటారు రోజు ఇదే.
ఇది మూడు మూడు చీరలు మూడు చీరలు ఇది చీరన్నర. బెల్లం వేసి అంతే ఏంది
ఇంకా మామూలుగా పొద్దున ఇంకా ఇది వేస్తారు, తర్వాత ఉత్త సప్ప వరిగడ్డ వేస్తారు కదా, సప్ప కూడా వేయరు కదా, ఓన్లీ వరిగడ్డే ఇంతే.
వరిగడ్డి వేస్తాం. ఉత్త వరిగడ్డి స్నానం చేసి సద్దల పిండి పెట్టి మళ్ళీ పొద్దున రాత్రి వేస్తాం ఇది.
పొద్దున దాన వేసేది మీరు ఇది ఉలువలది, రాత్రి ఉలువలు, మధ్యాహ్నము రాగి సంగటి,
రాగి సంగటి మధ్య పొద్దున్న పిండి సద్దపిండి
సద్దపిండి, ఈ ఈ దానాల మధ్యలో వరిగడ్డి, అంతే కదా.
వరిగడ్డి వేస్తాం.
ఇంకా అంతకుమించి ఏం పెట్టారు?
అంతే ఏందిలే ఏం పెట్టాం.
ప్రోటీన్ అనమాట. నోరు తెరవండి.
కొంచెం
ఇది కొంచెం ఇట్లా పెట్టలే, ఇటు ఇటు ఇట్లా ఇట్లా జొల్లు ఇట్లా కరుస్తూ ఉంటుందా? అట్లా అట్లా జిగట జిగటగా ఉంటుంది.
అట్లా జిగురు జిగురు ఉంటుంది సార్ అట్లా.
అట్లా జొల్లు అనేది అట్లా జిగట జిగట ఉంది. ముక్కు మీద అయితే తేమ ఏం లేదు.
ఏం లేదు, తేమ ఏం లేదు.
కళ్ళు
ఈ కళ్ళకి సార్ కొంచెం
ఇది కళ్ళ పుసులాగా వచ్చిందా?
వస్తుంది అట్లా.
Okay okay okay. ఈ తాడు పట్టుకొని మీరు అటు వెళ్ళండి చెప్తా. ఈ బండలాగుడి ఎద్దుకు రైతు అధిక మోతాదులో పెట్టిన ఉలువలు అనే మాంసకృతుల ఆధారంగా, వాళ్ళు అధిక మోతాదులో అందించిన ఎండుగడ్డి ఆధారంగా, అలాగే ఆ ఎద్దు చూపిన వ్యాధి లక్షణాల ఆధారంగా చికిత్స చేయడం జరిగింది. చికిత్సలో భాగంగా చింతపండు నీరు, ఫ్లూయిడ్ థెరపీ, సపోర్టివ్ థెరపీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మూడు రోజుల తర్వాత ఈ బండలాగుడి ఎద్దు ఏ విధంగా కోలుకుందో రైతు మాటల్లో వినండి.
ఇప్పుడు తిండి అంతా బాగా తింటుంది కదా.
బాగా తింటుంది దాన గీన అంత బాగా తింటుంది.
ఇంతకుముందు ఏంది ఉలువలా ఎక్కువ పెట్టింది?
ఉలువలు సద్దపిండి.
అవును, ఇంతకుముందు ఉలువలు ఎక్కువ పెట్టడం వల్ల మనకు అది అజీర్తి అనేది వచ్చింది. అప్పుడు ఎన్ని రోజులకు మనకు సెట్ అయిపోయింది?
మూడు నాలుగుకి సెట్ అయిందన్న సార్.
మూడు మూడు నాలుగు సెట్ అయిపోయింది.
మూడు నాలుగుకి సెట్ అయింది.
తర్వాత అది నోట్లో సొంగ కార్చేది ఇంతకుముందు.
అంతకు ముందు కారుతుండే.
మనం అదే ఆ వైద్యం ముందు సొంగ కారడం ఇవన్నీ ఉండే కదా, ఇప్పుడు ఏం లేదు కదా.
ఉండయి. ఇప్పుడు ఏం లేదు, ఇంకా బాగుంది, బాగా పోతుంది.
పొట్ట ఉబ్బరం కానీ అదేం లేదు.
ఉబ్బరమే లేదు, ఏం లేదు. ఆ రోజే చింతపండు తడిపి వేసింటిమి, తాపినాము.
అదే చింతపండు నీళ్ళు తాపినాం.
ఇంకా మళ్ళీ రాత్రే కొంచెం మేత తిని కొంచెం సద్దపిండి పెట్టింటిమి.
ఎంత ఏ ఉమ్.
ఉలవలు పెట్టాలి, సద్దపిండి.
చింతపండు ఒక పావు కిలో కదా చెప్పిందా, ఒక రోజే కదా వేసింది.
పావు ఒక రోజే.
మరుసటి రోజుకి ఇంకా తినడం అంతా బాగుంది. ఉమ్. ఉమ్. అప్పుడు ఏంటంటే మనకి నోట్లో అంతా సొంగ సొంగ వచ్చేది.
జొల్ల జొల్ల వస్తుండే, సొంగ సొంగ వచ్చి జొల్ల కారుతుండే, బురుగు బురుగు.
ఉమ్. గురు గురు అంటే ఇక తిండి కూడా బాగా బంద్ చే- బంద్ చేసిండే. మామూలుగా ఇది బండలాడికే కదా మీరు వాడేది. ఉమ్. మామూలుగా అంటే మీ ఆయన అప్పుడు ఇంకా అమ్ముకోవాలన్నట్టు ఫిక్స్ అయిపోయాడు.
ఎదవన్నాము ఇక తెచ్చుకొని అప్పుడప్పుడు తెచ్చుకున్నాము. ఇంకా ఊకి ఏంది బయట అయిందని ఇంక ఎదవన్నాడా మనిషి.
ఇంకా అదే అమ్ముకోవాలా ఇది అని అనుకున్నాడు.
ఇప్పుడు ఇంకా బాగున్నాక ఎద్దు ఇంకా బాగుంది ఇప్పుడు.
అదే ఆ రోజు అన్నాడు అమ్ముకుంటే అంటే బాగా అయితే అమ్ముకుంటాము అన్నట్టు, అంటే పర్లేదులే ఉంచుకోండి అని చెప్పా. బాగుంది.
మొన్న ఏరే ఊరికి పోయిండ్రి.
ఉమ్, ఉమ్.
ఇంకా ఇంకా టైం మూడు సెకండ్లు ఏమో ఉండే, పన్నెండు రౌండ్ పన్నెండు రౌండ్లు ఏమో గుంజినంట.
ఉమ్, ఉమ్. బండ.
ఎద్దులు ఊరికి కొడతారని మాకు ఇంకా పందెం వద్దు ఏమొద్దని ఊరికి మందిలో అలవాటు అవుతుందని పోయినారు.
ఉమ్. ఉమ్.
బాగానే ఎగ్గినాయంటంగా.
ఉమ్, ఉమ్, ఉమ్.